హబక్కూకు గ్రంథాన్ని మనం ధ్యానించుకుంటున్నాం శుక్రవారం. అయితే 2 అధ్యాయాలు అయిపోయినాయి. ఇప్పుడు 3వ అధ్యాయాన్ని మనం చూస్తాం. హబక్కూకు అంటే అర్థం హత్తుకొనుట. ఇప్పుడు మనం లోకాన్ని విడిచిపెడితే యేసుప్రభుని హత్తుకోగలుగుతాం. లోకాన్ని హత్తుకుంటే యేసుప్రభుని హత్తుకోలేము. కాబట్టి మనం ప్రభుని హత్తుకుంటే ప్రభువు మనల్ని హత్తుకుంటాడు. ఏది మేలు మనకంటే లోకం మోసకరమైంది, లోకాన్ని విడిచిపెట్టాలి. అయితే నిరంతరం ఉండేది ప్రభు అన్నమాట. సో ఆ ప్రభువులో, ప్రభు రాజ్యంలో, మహిమ రాజ్యంలో, స్వర్గంలో, పరలోకంలో నిరంతరం ఉండటానికి మనం యేసు ప్రభు అంగీకరించాం. యేసు ప్రభు మనల్ని పరలోకానికి చేర్చడానికి భూలోకానికి నరుడిగా వచ్చాడు. సిలువ వేయబడి సమాధి చేయబడి తిరిగి లేచాడు. కాబట్టి మన పాపాన్ని పరిహరించి, మన మనోనేత్రం వెలిగించి, విశ్వాసం ద్వారా కృపచేత రక్షించి, తన ఆత్మచేత ముద్రించి, తన బిడ్డలుగా తన సొత్తుగా చేశాడు. పరలోక విశ్వాసాన్ని ఇచ్చాడు. కనుక భూ సంబంధమైన ఆకర్షణలన్నింటి నుంచి కూడా విడుదల పొందుతూ సమాజంగా, సంఘంగా కూడి దేవుని ఘనపరిచేది మనం నేర్చుకోవాలి. తర్వాత ఈరోజు 3వ అధ్యాయంలో మనం చూసినప్పుడు దేవుడు 2వ అధ్యాయంలో తన ప్రశ్నలకి జవాబు ఇచ్చినప్పుడు ఈ విధంగా ఈ కీర్తన కట్టి పాడుతున్నాడు అన్నమాట. ప్రవక్తయగు హబక్కూకు చేసిన ప్రార్థన, దేవునికి తాను 2వ అధ్యాయంలో తెలియజేసిన వాటిని బట్టి ఇక్కడ ప్రార్థన చేస్తున్నాడు కీర్తన పూర్వకంగా. అందుకనే కీర్తనలు, స్తుతి కీర్తనలు, ఆరాధన కీర్తనలు సందర్భాన్ని బట్టి కూడా మన సీయోను గీతాల్లో పాటలు కూర్చబడ్డాయి. ప్రార్థన పాటలు అంటే అది ఏ సందర్భాన్ని బట్టి ఆ సందర్భానికి తగిన పాటలు మనం పాడుకుంటూ ఉంటాం. అలాగే ఇక్కడ ప్రార్థన, తాను చేసిన ప్రార్థన పాట కీర్తన ఇది. 2వ వచనంలో ఏముందంటే, యెహోవా నిన్ను గూర్చిన వార్త విని నేను భయపడుచున్నాను. యెహోవా సంవత్సరములు జరుగుచుండగా నీ కార్యము నూతనపరచుము. సంవత్సరములు జరుగుచుండగా దానిని తెలియచేయము. కోపించుచునే వాత్సల్యమును జ్ఞాపకమునకు తెచ్చుకొను. సో ఇలా మన ప్రార్థనలు కూడా ఇలాగే ఉండాలి. ఏవేవో మాటలు పెట్టకుండా మనం ప్రార్థన చేసినప్పుడు ఖచ్చితంగా మనకు తెలిసిన భాషలోనే మనం ఏం అడగకోరుతున్నాము అనేది మనం ఖచ్చితంగా ఈ మాటల కూర్పు కూడా ప్రార్థనలో ఉండాలి. వ్యర్థమైన మాటలు పెట్టకూడదు. ఈవెన్ యేసు ప్రభు కూడా మత్తయి సువార్త 6వ అధ్యాయంలో మాదిరి ప్రార్థన నేర్పించినప్పుడు అవే చెప్తూ వచ్చాడు. వ్యర్థమైన మాటలను ఉచ్చరింపవద్దు అంటాడు, పదే పదే ఉచ్చరింపవద్దు. అలాగే మనం నేర్చుకుంటాం. చాలామంది ప్రార్థన చేస్తారు, సగమేమో ఒకే మాటలో ఉపయోగిస్తూ ఉంటారు. ప్రభువా దేవా, ప్రభువా దేవా, ప్రభువా దేవా. వాటికే టైం అంతా అయిపోతుంది అన్నట్టు. సమయం గురించి కాదు కానీ అది చిన్నపిల్లలు ఏంటంటే మాటలు నేర్చుకునేటప్పుడు మాట్లాడేటప్పుడు అట్లా తడబడుతూ ఉంటారు అన్నమాట. సో అందుకనే మొదట్లో అందరికీ అలాగే ఉంటుంది. దినాలు గడిచే కొద్దీ కూడా మనం ప్రార్థన సహవాసంలో అభివృద్ధి చెందే కొద్దీ కూడా వాటన్నిటిని విడిచిపెట్టి సరైన మెచ్యూర్డ్ ప్రేయర్స్ మనం చేయవలసిన వారుగా ఉండాలి. అన్నా కూడా తనకు మెచ్యూరిటీ లేనప్పుడు దాదాపు 3 సంవత్సరాలు వచ్చి వెళ్ళింది బలు అర్పించి ఎప్పుడైతే గ్రహింపు వచ్చిందో అప్పుడు దుఃఖంతో ప్రార్థన చేసింది. తన ఫీలింగ్స్ అన్నీ కూడా, తన దుఃఖాన్ని అంతటిని కూడా తను కన్నీటి ద్వారా ఆ హృదయాన్ని దేవుని సన్నిధిలో కుమ్మరించుకుంది. సో అలాగా మనం కూడా ఉండాలి. ఇక్కడ యెహోవా నిన్ను గూర్చిన వార్త విని నేను భయపడుచున్నాను. దేవుడు 2వ అధ్యాయంలో మనం చూసినప్పుడు చూడండి, 2వ అధ్యాయము 2వ వచనం చదవండి దయచేసి త్వరగా.
యెహోవా నాకు ఈలాగు సెలవిచ్చెను, చదువువాడు పరుగెత్తుచు చదువ వీలగునట్లు నీవు ఆ దర్శన విషయమును పలక మీద స్పష్టముగా వ్రాయుము. ఆ దర్శన విషయము నిర్ణయకాలమున జరుగును, సమాప్తమగుటకై ఆతురపడుచున్నది, అది తప్పక నెరవేరును. అది ఆలస్యముగా వచ్చినను దాని కొరకు కనిపెట్టుము.
అది నేను చేయబోయే కార్యాన్ని నీకు తెలియజేస్తున్నాను. పరిగెత్తేవాడు కూడా స్పష్టంగా చదివేలాగిన పెద్ద అక్షరాలతో పలక మీద రాసినట్టు రాయి, నిర్ణయ కాలం అది జరిగి తీరుతుంది అన్నాడు. మొదటి అధ్యాయంలో తన ప్రశ్నలు అంటే 2వ వచనం, యెహోవా నేను మొరపెట్టినను నీవు ఎన్నాళ్ళు ఆలకింపకుందువు? బలాత్కారం జరుగుతున్నదని నేను నీకు మొరపెట్టినను, నీవు రక్షింపకయున్నావు. నన్ను ఎందుకు దోషము చూడనిచ్చుచున్నావు? బాధ నీవేళ ఊరకనే చూచుచున్నావు. ఎక్కడ చూచినను నాశనమును బలాత్కారమును అగుపడుచున్నవి, జగడమును కలహమును రేగుచున్నవి. దేశంలో తాను చూస్తున్న పరిస్థితి ఇది. నీతిమంతులు నీతిగా జీవించట్లేదు, పరిశుద్ధులు పరిశుద్ధులుగా ఉండట్లేదు, దేవుని ప్రజలు దేవుని ప్రజలుగా ఉండట్లేదు. కనుక వీరందరినీ కూడా నేను సరిచేయటానికి నేను కల్దీయుల రాజుని నేను రేపబోతున్నానని 7వ వచనంలో చెప్తున్నాడు అన్నమాట. 7వ వచనంలో వారు ఘోరమైన భీకర జనముగా ఉన్నారు. తర్వాత
ప్రభుత్వమును విధులను తమ ఇచ్చకు వచ్చినట్లు ఏర్పరచుకొనును.
ఓకే, అది కాబట్టి తాను వేరొక రాజును లేపి వారి మీదకి తీసుకురాబోతున్నాడు దేవుడు. ఈ విషయాలు మొదటి అధ్యాయంలో మనం చూస్తాం. సో ఈ విధంగా తాను పరిస్థితులను చూసి మొరపెట్టినప్పుడు ప్రవక్త దేవుడు 2వ అధ్యాయంలో జవాబిచ్చాడు. సో అది జరుగుతుంది, తప్పక జరుగుతుంది, అయితే దాని కొరకు కనిపెట్టమని చెప్పాడు అన్నమాట. అందుకని ఇప్పుడు ప్రార్థన చేస్తున్నాడు. యెహోవా, నిన్ను గూర్చిన వార్త విని నేను భయపడుచున్నాను. నువ్వు ఇలా ఉత్తరం ఇచ్చావు, ప్రశ్నకి ప్రార్థనకి జవాబు ఇచ్చావు కాబట్టి అని నేను భయపడుతున్నాను అంటాడు. ఇక్కడ యోబు గ్రంథాన్ని మీరు చూడండి. యోబు గ్రంథం 41, 42వ అధ్యాయంలో కూడా మొదటి నుంచి చదవండి దయచేసి, త్వరగా త్వరగా.
42.
42 మొదటి నుంచి.
అప్పుడు యోబు యెహోవాతో ఇలాగు ప్రత్యుత్తరమిచ్చెను, నీవు
యోబు ఇప్పుడు ఎవరితో ఎవరికి చెప్తున్నాడు? దేవునికి చెప్తున్నాడు.
నీవు సమస్త క్రియలను చేయగలవనియు,
యెహోవా సమస్త క్రియలను చేయగలవని,
నీవు ఉద్దేశించినది ఏదియు నిష్ఫలము కానేరదనియు
దేవుడు ఉద్దేశించింది ఏది కూడా నిష్ఫలం కానేరదు.
నేను ఇప్పుడు తెలుసుకొంటిని.
ఇప్పుడు అంతకుముందు ఆ బాధ వచ్చినప్పుడు తాను కూడా కొద్దిగా ఇవన్నీ కొన్ని ఇబ్బందులు పడినప్పటికీ కూడా నన్ను అన్యాయంగా దేవుడు బండలో బిగించాడనే మాటలు కూడా వాడాడు 38వ అధ్యాయంలో, 36వ అధ్యాయంలో, 33వ అధ్యాయంలో. కాబట్టి ఆ విధంగా అందుకనే తన్ని రెచ్చగొట్టినప్పుడు, ఆ విధంగా చేసినప్పుడు స్నేహితులు తన బాధను దేవుడి మీద వెళ్ళగక్కుతూ వచ్చాడు. ఎందుకంటే వాళ్ళు నువ్వేదో పాపం చేసావు అందుకు నీది వచ్చిందంట, లేదు నేను బాగానే ఉన్నాను, దేవుడే అన్యాయం చేశాడు అన్నట్టుగా మాట్లాడుతూ ఉంటాడు కొన్ని సందర్భాల్లో. సో అప్పుడు 40, 41 అధ్యాయంలో దేవుడు తనతో మాట్లాడతాడు. సో భూమి కలుగ చేయకముందు నువ్వు ఎక్కడున్నావు, అది దాని స్థలం నీకు తెలుసా, దీని స్థలం నీకు తెలుసా, ఇవన్నీ కూడా ప్రశ్నించాడు. మళ్ళీ ఒకసారి చదువుకుంటే రిఫ్రెష్ అవుతాం. తర్వాత టైం ఉన్నప్పుడు అవి చదువుకోండి, చాలా ప్రాక్టికల్గా ఉంటాయి అన్నమాట. అలా దర్శించినప్పుడు ఇప్పుడు 42వ అధ్యాయంలో ఇప్పుడు ఏమంటున్నాడు, నేను 42వ అధ్యాయంలో
నీవు సమస్త క్రియలను చేయగలవని, నీవు ఉద్దేశించినది ఏది నిష్ఫలము కానేరదనియు.
చేయగలవనియు ఏది నిష్ఫలం కాదు. ఏది ఉద్దేశిస్తాడో ఆ ఉద్దేశం ఏమవుతుంది, నెరవేరుతుంది. తర్వాత
జ్ఞానం లేని మాటల చేత ఆలోచనలు నిరర్థకం చేయు వీడెవడు? అలాగున వివేచన.
లేదండి, మొదటి నుంచి చదువు, మళ్ళీ రెండోసారి కంటిన్యూ చేస్తున్నాం.
అప్పుడు యోబు యెహోవాతో ఇలాగు ప్రత్యుత్తరం ఇచ్చెను,
ఈలాగు ప్రత్యుత్తరం ఇచ్చెను,
నీవు సమస్త క్రియలను చేయగలవనియు,
నీవు సమస్త క్రియలను చేయగలవని.
నీవు ఉద్దేశించినది ఏది నిష్ఫలము కానేరదనియు నేను ఇప్పుడు తెలుసుకొంటిని.
ఓకే.
జ్ఞానం లేని మాటల చేత ఆలోచనలు నిరర్థకం చేయు వీడెవడు? అలాగున వివేచన లేని వాడైన నేను ఏమీ నెరగక నా బుద్ధికి మించిన సంగతులను గూర్చి మాట్లాడితిని. నేను మాట్లాడగోరుచున్నాను, దయచేసి నా మాట ఆలకింపుము. ఒక సంగతి నిన్ను అడిగెదను, దానిని నాకు తెలియజెప్పుము. వినికిడి చేత నిన్ను గూర్చిన వార్త నేను వింటిని, అయితే ఇప్పుడు నేను కన్నులారా నిన్ను చూచుచున్నాను.
వెంటనే చూచుచున్నాను.
కావున నన్ను నేను అసహ్యించుకొని
కావున ఏం చేస్తున్నానండి, అసహించుకొని
ధూళిలోను బూడిదలోను పడి పశ్చాత్తాపపడుచున్నాను.
మనం కూడా గ్రహింపు లేనప్పుడు ఏవేవో మాట్లాడుతూ ఉంటాం, ఈవెన్ దేవునికి విరోధంగా మాట్లాడుతూ ఉంటాం. కొన్నిసార్లు శ్రమ గుండా వెళ్ళేవారు కూడా ఇటువంటి హృదయ వేదన ఉంటుంది. ఎంతకాలం చేసినా, ఎంత జీవించినా, ఎంత భక్తి పెట్టినా ఇవే ప్రతికూల పరిస్థితులు జరుగుతున్నాయనే బాధ అనేది ఉంటుంది. అయితే దేవుడు నిర్ణయ కాలంలో దర్శిస్తాడు, వాటన్నింటి నుంచి కూడా విడిపిస్తాడు. ఆయన చేయి కురచ కాదు, తప్పకుండా విడిపించగలడు. అయితే ఒక్కొక్క ఉద్దేశంతో ఒక్కొక్కరికి కొన్ని కొన్ని పరిస్థితులు ఆ విధంగా అనుమతిస్తూ ఉంటాడు. అలాగా యోబు కూడా 42 అధ్యాయంలో పూర్తిగా దేవుని శక్తిని గూర్చి, దేవుని ఉనికిని గూర్చి తాను అర్థం చేసుకున్నాడు. తర్వాత తాను కూడా మాట్లాడుతూ వచ్చాడు, డైరెక్ట్గా చెప్తూ వచ్చాడు. అందుకని ఇప్పుడు ఏం చేస్తున్నాను, నన్ను నేను అసహించుకుని దొమ్మి ధూళిలో
ధూళిలోను బూడిదలోను పడి
పశ్చాత్తాపడుచున్నాను. పశ్చాత్తాపం అంటే అదే తీవ్ర పశ్చాత్తాపం. ఎప్పుడు కూడా మనం ఆ పశ్చాత్తాప మనసు కలిగి ఉండాలి. ఎప్పుడు కూడా మనల్ని మనం పరీక్షించుకుంటూ ఉండాలి. సరి దేవుడు ఎప్పుడు కూడా అన్యాయం చేయడు అనమాట. చూడండి, యోబు గ్రంథం 23 అధ్యాయం 12వ వచనం. యోబు గ్రంథం ఏం లేదా?
ఆయన పెదవుల ఆజ్ఞను నేను విడిచి తిరగలేదు.
తిరగలేదు.
ఆయన నోటి మాటలను నా స్వాభిప్రాయము కంటే ఎక్కువగా ఎంచితిని.
ఎంచితిని.
అయితే ఆయన ఏక మనస్సు గలవాడు, ఆయనను మార్చగలవాడెవడు?
Very good. కాబట్టి ఆయన ఏక మనసు గలవాడు, ఆయన మార్చగలవాడు
ఎవడు? ఆయన తనకిష్టమైనది ఏదో అదే చేయును.
తర్వాత తనకి ఇష్టమైనది ఏదో అదే చేస్తాడు. తర్వాత 16వ వచనం కూడా చదవము.
దేవుడు నా హృదయమును కృంగజేసెను, సర్వశక్తుడే నన్ను కలవరపరచెను. అంధకారము క్రమ్మియుండినను, గాఢాంధకారము నన్ను క్రమ్మియుండినను నేను నాశనము చేయబడి ఉండలేదు.
ఉన్నాను. ఇలాంటి మాటలు కూడా తాను మాట్లాడుతూ వచ్చాడు. సర్వశక్తిమంతుడే నన్ను కృంగచేయను. బాధలో వెళ్ళినప్పుడు అప్పుడు బాధ అలా ఉంటుంది. కాబట్టి దేవుడు దాని గురించి ఏం అభ్యంతరపడ్డు, కానీ దేవుడు దానికి జవాబు ఇస్తాడు అన్నమాట. దేవుడు ఎప్పుడు న్యాయవంతుడు. ఇవన్నీ నయోమి కూడా అటువంటి బాధలు ఉన్నప్పుడు సర్వశక్తిమంతుడు నాకు ఇంత బాధ కలుగజేశాడనే మాట కూడా అంటుందన్నమాట. అయినప్పటికీ కూడా దేవుడు కోపం తెచ్చుకోలేదు, కానీ వారిని విడిపించి నడిపించి గొప్పగా చేశాడు. సో అలాగా దేవుని కార్యాలు ఉంటాయి, మనం తొందరపడకూడదు, అభ్యంతరపడకూడదు. అందుకనే సంఘము సహవాసంతో కలిసి ఆ యోబు స్నేహితులు బాధలో ఉన్న వారిని బాధ పెట్టినట్టు సంఘం ఉండకూడదు ఈ దినాల్లో. సో ఎటువంటి బాధలో ఉన్నవారైనా సరే వారు ఆ దేవుడు వారిని విడిపించి వారిని తిరిగి క్షేమస్థితిలో ఉండేలాగా మనం పాటుపడాలి. సంఘం యొక్క పని అదనమాట. సో ప్రశ్నలు ఉండకూడదు అనమాట. అందుకనే కొన్నిసార్లు సంఘం కూడా హెచ్చరిస్తుంది దేవుని వాక్యాన్ని బోధించు. అదే సంఘం ఆదరిస్తుంది. అదే సంఘం మొత్తానికి అందరికీ క్షేమాభివృద్ధిని కలుగచేయాలి. బోధలో ఉన్న సారాంశం అది. ప్రతి బోధలో కూడా మనం చేయవలసింది అది. కాబట్టి ఆ పద్ధతి ప్రకారం మనం చేస్తాం అన్నమాట. మళ్ళీ హబక్కూకు 3లోకి వచ్చినప్పుడు, యెహోవా నిన్ను గూర్చిన వార్త విని నేను భయపడుచున్నాను. యెహోవా సంవత్సరములు జరుగుచుండగా నీ కార్యమును నూతనపరచు.
నూతనపరచు.
సంవత్సరాలు జరుగుతుండగా నీ కార్యాన్ని జరిగించు, సంవత్సరములు జరుగుచుండగా దానిని తెలియజేయము. కోపించుచునే వాత్సల్యమును జ్ఞాపకము తెచ్చుకో.
కాబట్టి ఇప్పుడు దేవునితో ఎలైన్ అవుతున్నాడు. దేవునితో తను తాను దేవుని సమయంతో ఎలైన్ అవుతున్నాడు. మనం కూడా దేవుని సమయంతో ఎలైన్ అవ్వాలి. ఎలైన్ అవ్వటం అంటే ఏంటి? దేవుని సమయంలోకి రావాలి మనం. ప్రతిదీ దాన్ని చూడండి, ప్రసంగి 3:1 చదువమ్మ త్వరగా. ప్రసంగి 3:1 తీసిన వాళ్ళు చదువు
ప్రతిదానికి సమయము కలదు.
కదండి. ప్రతిదానికి ఏముందంటే
సమయము కలదు.
సమయం కలదు.
ఆకాశము క్రింద ప్రతి ప్రయత్నమునకు సమయము కలదు.
ఆకాశం కింద ప్రతి ప్రయత్నానికి సమయం కలదు.
పుట్టుటకు చచ్చుటకు
పుట్టుటకు చచ్చుటకు ఇవన్నీ ఉంటాయి.
నాకు.
కాబట్టి మనం త్వరపడితే కాదు, ముందుగానే చచ్చిపోతానంటే కాదు, నా ఇష్టం వచ్చినప్పుడు పుడతానంటే కాదు. జనన మరణాలు మన చేతుల్లో లేవు. అందుకనే దేవునితో, దేవుని సమయం విషయంలో కానీ ప్రతి దాంట్లో కూడా దేవుని క్రియలు జరిగించే క్రియలు మనలో జరుగుతుండగా మనం చూసినప్పుడు కానీ వ్యసన పడకూడదు, విసిగిపోకూడదు. ఆ దేవునికి అప్పచెప్పుకోవాలి. ఎందుకంటే కొన్నిసార్లు శ్రమ ఉన్నప్పటికీ కూడా అది దేవుడు తన చిత్తానుసారంగా అనుమతించినప్పుడు అక్కడ తన ఆదరణ, తన కాపుదల, భద్రత కూడా ఉంటుంది. యోబుకి సాతానుడు ఏమన్నాడంటే మొత్తం అంతా తీసేస్తానంటే సాతాను ఎంత ఎక్స్ట్రీమ్గా ఉన్నాడంటే తన ప్రాణాన్ని కూడా తీసేయాలనుకున్నాడు. అందుకనే దేవుడు ముందుగానే చెప్పాడు, సమస్తం ఎరిగిన వాడు కనుక నువ్వేం చేసుకుంటావో చేసుకో, ఆయన ప్రాణాన్ని మాత్రం తీయొద్దని చెప్పాడు. సో కాబట్టి అలాగే కనుక ఆ శోధనకి ఓడిపోయాడు వాడు, సాతానే పారిపోయాడు, ఆయన స్థిరంగా ఉన్నాడు. తర్వాత ఆయన స్నేహితులు కూడా దేవుని గూర్చిన గ్రహింపు లేనప్పుడు వాళ్ళు కూడా ఒప్పుకొని తన చేత ప్రార్థన చేయించుకున్నారు. అన్నిట్లో ఆయనే సుప్రీం అయ్యాడు. ఎవరండి? యోబు. సో అలాగా మన జీవితాలు కూడా ఉంటాయి. కొన్నిసార్లు పక్కవారు భర్తే లేకపోతే భార్య లేకపోతే సేవకుడే ఏలీలాగా లేకపోతే ఇంకొకరు అపార్థం చేసుకుంటారు. దాని గురించి అభ్యంతరం పడనవసరం లేదు. అట్లా ఉండకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. నేను ఇంత బాధపడుతుంటే ప్రధాన ఫలానా సేవకుడు ఇట్లా మాట్లాడాడు, ఫలానా అక్క ఇట్లా మాట్లాడింది, ఫలానా అన్న ఇట్లా మాట్లాడాడు అంటారు అన్నమాట. సో ఇవన్నీ కూడా దేవుడు గమనిస్తున్నాడు, దేవుడు విడిపిస్తాడు. జాగ్రత్తగా ఉండాలి. కోపించచ్చునే వాత్సల్యాన్ని కూడా దేవుని కోపం ఉంటుంది, ఇంకో పక్కనే ఉంటుంది వాత్సల్యం ఉంటుంది. అందుకనే తల్లిదండ్రులను కూడా తమ పిల్లల ఎడల కోపించుచునే ఎలా జాలిపడుతూ ఉంటారో అది కూడా ఆయన చూపిస్తాడు అనమాట. మీ తల్లిదండ్రులు అట్లా చేస్తే సర్వసృష్టికర్తనైన దేవుడినైన నేను, మీ పరలోకపు తండ్రినైన నేను జాలిపడినా కోపిస్తాను. ఎందుకు? మిమ్మల్ని సరిదిద్దటానికి.
అయితే ఏంటంటే మిమ్మల్ని చంపేసేటట్టుగా కాదు, మీకు ఆత్మీయ నష్టాన్ని కలిగజేసేటట్టు కాదు, ఆత్మీయ క్షేమం ఆత్మీయ మేలు కలిగజేయటానికే నేను ఇవన్నీ కూడా అనుమతిస్తాను. తర్వాత మూడవ వచనంలోకి వచ్చినప్పుడు దేవుడు తేమాలో నుండి బయలుదేరుచున్నాడు, పరిశుద్ధ దేవుడు పారానులో నుండి వేంచేయుచున్నాడు. ఆయన మహిమ ఆకాశ మండలమంతటను కనబడుచున్నది, భూమి ఆయన ప్రభావముతో నిండి ఉన్నది. సో దేవుడు కాబట్టి అరణ్యంలో ఇశ్రాయేలు ఉన్నప్పుడు వారికి కూడా అన్ని రకాలుగా సాయం చేశారు. ఈ అరణ్యంలో దేవుడే ఉండడు, మనుషులు ఎక్కడ ఉంటారు? దేవుడు అక్కడ కూడా ఉంటాడు. కాబట్టి దేవుడు ఇక్కడ లేడని ఎక్కడ అవసరమైతే అక్కడ ఉంటాడు. కాబట్టి ఆ విధంగా తన గ్రహింపు అనేది వచ్చిందనమాట. భూమి ఆయన ప్రభావంతో నిండి ఉన్నది. భూమి అంతా కూడా మనం కేవలం మన సంఘమే కాదు కానీ లేకపోతే ఈ లోకంలో ఉన్న ప్రజలందరూ కూడా వారు చేసే క్రియలు, లోకంలో సంభవించే పరిస్థితులన్నీ కూడా ఇది ఎవరి ప్రభావంతో జరుగుతుంది అనేది చూడాలి. భక్తిహీనుల్ని సరిచేయటానికి ఈ లోకంలో ప్రకృతి వైపరీత్యాలు వస్తున్నాయి. తర్వాత విశ్వాసులకి లోపల అనేక అనారోగ్య పరిస్థితులు, ప్రతికూల పరిస్థితులు, ఈ ఇబ్బందులు ఆ ఇబ్బందులు కూడా తెచ్చి తన ప్రభావం చూపించి వాటన్నిటి నుంచి కూడా విడిపిస్తున్నాడు అన్నమాట. ఆది నుండి కూడా మానవుడు తప్పిపోయినప్పటి నుంచి కూడా తన ప్రభావంతో సృష్టి అంతటిని చేసినప్పటికీ కూడా తప్పిపోయిన వాటిని, అదుపు తప్పిన వాటిని తన ప్రభావంతో సరిచేస్తూ వస్తున్నాడు. ఈ గ్రహింపు తను కలిగి ఉన్నాడు ప్రవక్త. కాబట్టి తను ఈ కీర్తన రాస్తూ వచ్చాడు. తర్వాత 4వ వచనంలో సూర్యకాంతితో సమానమైన ప్రకాశము కనబడుచున్నది, ఆయన హస్తముల నుండి కిరణములు బయలు వెళ్ళుచున్నవి, అచ్చట ఆయన బలము దాగి ఉన్నది. సూర్యకాంతితో సమానమైన ప్రకాశము నాకు కనబడుచున్నది, ఆయన హస్తముల నుండి కిరణములు బయలు వెళ్ళుచున్నవి, అచ్చట ఆయన బలము దాగి ఉన్నది. సో దేవుని బలం ఎక్కడుంది? సూర్యకాంతితో సమానమైన ప్రకాశము కనబడుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ దీన్ని మనం అర్థం చేసుకోవాలంటే, గుడ్డితనంలో ఉన్న సౌలు, పౌలుగా మారిన సౌలు, ఆత్మీయ అంధకారంలో ఉన్న స్వనీతిపరుడైన సౌలు ఎంతగానో క్రీస్తుకు విరోధంగా, సంఘానికి విరోధంగా దినాల్లో తాను ఉన్నప్పుడు పనిచేస్తున్నప్పుడు తన బలము ఆ యొక్క వెలుగు ద్వారా చూపించాడు. వెలుగు ప్రకాశించింది. అపోస్తల కార్యంలో 9వ అధ్యాయం 3-4 వచనాలు 5వ వచనం వరకు కూడా ఉంటుందన్నమాట. సో అధ్యాయంలో ఏ విధంగా ఆయన బలము ఆ విధంగా. ఇప్పుడు దేవుని వాక్యము మనల్ని తన బలాన్ని ఈ వాక్యంలో కూడా దాగి ఉంది. ఈ వాక్యం యొక్క ప్రసన్నత చూడండి. 19వ కీర్తన, 19వ కీర్తన దయచేసి ఆ 17వ కీర్తన 2వ వచనం నుంచి చదవండి.
నీ సన్నిధి నుండి నాకు తీర్పు వచ్చునుగాక, నీ కనుదృష్టి న్యాయముగా చూచును. రాత్రివేళ నీవు నన్ను దర్శించి నా హృదయమును పరిశీలించితివి, నన్ను పరిశోధించితివి. నీకు ఏ దురాలోచనయు కానరాలేదు. నోటి మాట చేత నేను అతిక్రమింపను. మనుషుల కార్యముల విషయమైతే బలాత్కారుల మార్గముల తప్పించుకొనుటకై నీ నోటి మాటను బట్టి నన్ను నేను కాపాడుకొని ఉన్నాను.
నీ నోటి మాటను బట్టి నన్ను నేను దేవుని యొక్క నోటి మాటను బట్టి ఏం చేయాలి? కాపాడుకోవాలి. తర్వాత 19వ అధ్యాయము 8వ వచనం. 19:8.
యెహోవా ఉపదేశములు నిర్దోషమైనవి, అవి హృదయమును సంతోషపరచును. యెహోవా ఏర్పరచిన ధర్మము నిర్మలమైనది, అది కన్నులకు వెలుగిచ్చును.
కన్నులకు ఏమిస్తుందండి? వెలుగు. సో దేవుని వాక్యములో ఆయన ప్రకాశము మనం చూడగలం. ఆయన వెలుగులో మన పాపములన్నింటినీ కూడా మనకు కనబడేటట్టుగా చేస్తాడు. అట్లా ఈ ప్రవక్తలు కానీ భక్తులు కానీ అంత గొప్పవారు ఎట్లా అవుతూ వచ్చారంటే తెలియక మన వలె వారు కూడా అమాయకంగా మాట్లాడుతూ వచ్చారు, ప్రవర్తిస్తూ వచ్చారు. అటువంటి గొప్పవారు కూడా అయితే వారందరికీ కూడా తన గురించిన ప్రత్యక్షతనిచ్చి తాను ఆ పరిస్థితులన్నింటినీ కూడా విడిపించి తన సంకల్పాన్ని ఆయా తరాల్లో నెరవేర్చుకుంటూ వచ్చాడు. కాబట్టి నేటి దినం ఈ 4 వచనాలు మనం ధ్యానించుకున్నాం కనుక సో వీటి ప్రకారం మనం జ్ఞాపకం పెట్టుకుని మనం కూడా పరిస్థితులు ప్రతికూలంగా ఉన్నప్పుడు ఎప్పుడు కూడా దేవునికి మనం ప్రార్థన చేద్దాం.
జరిగిన సంగతులన్నీ ఎక్కడెక్కడ పొరపాట్లు జరుగుతున్నాయి, ఎవరెవరి ద్వారా మనకి కష్టాలు నష్టాలు పెరుగుతాయి, సో ఎవరి బోధలు ఎలాగ ఉంటాయి అనే విషయాలు యోబు విషయంలో కానీ ఇతరుల విషయాల్లో కానీ మనం చూస్తూ వచ్చాం. సో వీటిని బట్టి మనం కూడా జాగ్రత్త కలిగి వాక్యాన్ని నమ్ముకుని వాక్య వెలుగులో మనం సరి చేసుకుంటూ దేవుడిచ్చిన వాగ్దానాలను కనిపెడుతూ మన శ్రమలు కష్టాలు ఉన్నప్పుడు వాటిని విడుదల కొరకు సంఘంగా ఒకరి కొరకు ఒకరు ప్రార్థన చేస్తూ ఆ విడుదల కొరకు మనం కనిపెడదాం. ప్రార్థనలోకి వెళ్దాం.